Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. ఈరోజు శుక్రవారం రోజు ఈ ధూపం వేసుకున్నారంటే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ, మనకు అనారోగ్య సమస్యలు ఉండి ఎప్పుడు మూడీగా ఉండడం, మన ఇంట్లో చికాకులు చింతలు ఉండడం, ఎన్ని చేసినా కూడా మనకు మానసిక ప్రశాంతత లేకపోతే మాత్రం ఇలా వేసుకోండి, చాలా బెటర్ రిలీఫ్ అయితే ఉంటుంది. నేనైతే అందుకే తెలుసుకొని మరీ వేస్తున్నాను. ధూపానికి ముందు పొద్దున్నే పూజ. ఈరోజు శుక్రవారం రోజు ఐశ్వర్య దీపం, ఆగ్నేయ దీపం ఇలా పెడతాను కదా, కొంచెం విశేషంగానే చేసుకుంటాను శుక్రవారం రోజు. పొద్దున్నే పూజ అనంతరం ఆ ధూపం అయితే కొంచెం పిల్లలు వెళ్ళాక వేసుకున్నాను. ఈవినింగ్ ఈరోజు శుక్రవారం ఈవినింగ్ కూడా వేసుకుంటే చాలా మంచిది. పొద్దున్నే వేసు ఈవినింగ్ సిక్స్ తర్వాత కూడా వేసుకోవచ్చు, ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ. నేనైతే ఇంకా పొద్దున్నే వేసుకుంటాను, ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్ళే పని ఉంటుంది కాబట్టి. మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత కూడా పూజ చేస్తాను. ముందైతే ముందు నేను కర్పూరం, అదే పచ్చకర్పూరం కలిపిన కుంకుమ అయితే బొట్టు పెట్టుకున్న తర్వాత ఈ ధూపాన్ని అయితే స్టార్ట్ చేశాను. నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో ఒక అద్భుతమైన ధూపం ఉంది, అది వేసుకుందామని. మనం ఇలాంటి మట్టి మూకుళ్ళు బయట నుంచి తెచ్చుకునేటప్పుడు డైరెక్ట్గా ఇంట్లోకి తీసుకురాకుండా చాక్ పీస్తో ఇలా టిక్కు పెట్టుకొని తీసుకొచ్చుకోండి. ఇప్పుడు ఈ మట్టి ఈ ఈ పాత్రలో ఐదు లవంగాలు, ఐదు మిరియాలు ఒక ఏడు వేసుకుంటున్నాను. అలాగే బిర్యానీ లీవ్స్ కూడా మన ఇష్టం, ఒక ఐదు ఆరు వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ పొగ కావాలని చెప్పేసి ఒక అయితే ఐదు ఆరు అట్లా వేసుకున్నాను, ఎక్కువగానే వేసుకున్నాను. అయితే ఇందులో బొగ్గులు వేస్తే చాలా మంచిది. అయితే నాకు ఈ వారం అంతా వర్షం పడుతుంది కదా, బయటకు పోలేదు. అసలు బొగ్గులు ఇట్లా సాంబ్రాణి లేదంటే గుగ్గిలం ఇట్లా ఈ బొగ్గులు కాల్చి వేయాలి. అయితే నేనేం చేశానంటే ఈ గు ఈ మొత్తం ఈ గోమయంతో చేసిన ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పులే కాల్చిన తర్వాత ఇందులో నుంచి కూడా బొగ్గులాగా అవుతుంది కాబట్టి ఇంకా దీన్నే వేశాను. ఎట్లాగూ ఈ గుగ్గిలం వేయాలి కాబట్టి ఇంక ఇదే వాడాను నేను. నెక్స్ట్ టైం అయితే బొగ్గులతో వేస్తాను, అది కూడా మీకు మళ్ళీ మరొక వీడియోలో చూపిస్తాను. ఇలా ఇది పెట్టేసుకొని ఇందులోనే మనం వేసిన యాలకు అదే లవంగాలు అండ్ మిరియాలు, ఇది కాలిన తర్వాత దాంట్లో కాలి అది చిటపటాని సౌండ్ వచ్చినప్పుడు దాని పొగనే మన ఇంట్లో పా మొత్తం చూపించుకోవాలి. అప్పుడే మన ఇంట్లో నిజంగా ఈరోజైతే నిజంగా నేను పొద్దునే వేసాను కదా, నా ఫీల్ అయితే చాలా బెటర్గా ఉంది తెలుసా. ఇల్లంతా ధూపం వేస్తే ఇది గోమయంతో చేసింది కదా, ఎంత మంచిగా అనిపించిందంటే నిజంగా మీరు ఒక్కసారి వేసి చూడండి. మీరు రోజు వేయకపోయినా ప్రతి శుక్రవారం, ఆదివారం కానీ మంగళవారం కానీ ఇలా వేసుకోమని నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను. ఇలా ఇవన్నీ కా అంటే ఇట్లా కాలుతున్నప్పుడు ఇల్లంతా చూపించాలి.
మళ్ళీ తర్వాత అది కాలిన తర్వాత దానిపైన ఇంకా కొన్ని మిరియాలు వేసుకోవచ్చు. ఇంకొక ఫైవ్ మిరియాలు వేసి కూడా మొత్తము అది మొత్తము కాలుతుంది కదా ఆ గోమయం కప్పు కాలినప్పుడు వాటిలో వేస్తే అవి కూడా చిటపటలాడుతూ కాలుతాయి కదా, అప్పుడు కూడా మొత్తం చూపించాలి. ఇప్పుడేమో ఈ పొగంతా చూపించాలి. ఇట్లా ప్రతి మూల మూలలో ఇంపార్టెంట్ ఇదైతే మెయిన్ మూలలే. ప్రతి మీకు ఏ కిచెనే కానీ బెడ్రూమ్ కానీ హాల్ కానీ ఎక్కడైనా సరే మూలల్లోనే మూలలు మూలలు వేస్తూ వెళ్ళాలి. నేను చూసారు ఇంకా కొన్ని మిరియాలు తీసుకొని వేసాను. మిరియాలు ఎక్కువగా వేసాను నేను. మనకేమి ఇంకా ఓ ఎన్ని నేనైతే ఒక సెవెన్ మిరియాలు ఫస్ట్ వేసాను, మళ్ళీ తర్వాత ఒక ఫైవ్ వేసాను. ఏ అంటే నాకు కూడా నాకు ఇంకా మంచి అంటే మంచి ఫీల్ రావాలని వేయచ్చు అని చెప్పారు నేను అడిగిన పంతుల్ని, అందుకే అలా వేసాను. చాలా అసలు ఇది వేసాక నిజంగా మైండ్ ప్రశాంతంగా ఉంది, ఇల్లు కూడా మంచి సువాసన భరితంగా అంటే మంచిగా అనిపించింది. ఇక్కడైతే ప్రతి మూలలో వేస్తున్నాను నేను, ప్రతి మూల మూలకు వేస్తూ ఇల్లంతా కూడా సోఫా వైపు కానీ ఎక్కడ డోర్ల వైపు కానీ ఇంట్లో ఏ నలుమూలలు అంటే ఒకటి వదలకుండా అన్నిట్లో. ఇంకా కాసేపు కూడా పెట్టొచ్చు అని అన్నారులే కానీ ఇంకా అలా పెట్టే పెట్టి ఉంచితే ఇంకా అక్కడే అయిపోతుందని చెప్పేసి నేనైతే అన్ని మూలలు ఇట్లా చూపిస్తూ వస్తున్నాను, మూల మూలలో తిప్పుతూ వస్తున్నాను. ఎంత ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా ఇట్లా చేస్తే మంచి జరుగుతుందంటే మాత్రం నేనైతే కంపల్సరీగా చేస్తాను. ఇదేమీ పెద్ద పోయేది కాదు కదా, మనకు మంచి జరుగుతుంది అన్నప్పుడు ఇలా సింపుల్గా ఉండేవి చేసుకోవడంలో తప్పు లేదని నాకు అనిపించింది. ఎందుకంటే నే నాకు కూడా మా ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంది, అందుకని నేను ఇంత ఇంపార్టెంట్గా చేస్తున్నాను. అది కూడా నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో మా పంతులు గారు ఇలా వేయండి అని చెప్పారని. అందుకే అలా అదే ఇంట్లో ఇలా మానసిక ప్రశాంతత కోసం ఇలాంటివి వేస్తుంటే బాగా అనిపిస్తుంది. ఇంకా మాది పైన కూడా ఉంటుంది, పైకి కూడా వెళ్ళాలి. ఇంకా అదైతే నేను ఈవినింగ్ వేద్దాం అనుకున్నాను పైన, కింద ఇక్కడికి వేసే వరకు ఇక్కడికే ఇంకా సరిపోయింది. మళ్ళీ ఈవినింగ్ దీపారాధన చేసేసుకొని మళ్ళీ ఈవినింగ్ టైంలో వేసేసుకోవచ్చు. అంటే అందరూ చేయాలని ఏం లేదు, మామూలుగా ధూపమైనా వేసుకోవచ్చు. ఈవినింగ్ చేయలేని పూజ చేయలేని వాళ్ళు దీపం కూడా అదే ధూపం కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఈవినింగ్ కూడా నేను గడప దగ్గర దీపాలు వెలిగించి మళ్ళీ ఇదంతా వేస్తాను పైన. ఇట్లా ఎదురుగా కూడా ఇట్లా మూ మెయిన్ డోర్ ఉంటుంది కదా, మన మెయిన్ డోర్ మూల దగ్గర కూడా కాసేపు అలా పెట్టామంటే అసలు, ఎందుకంటే మనకు మెయిన్ డోర్ నుంచే వస్తుంది ఏదైనా సరే. ఇంతకుముందు అయితే నేను మంచిగా వరలక్ష్మి వ్రతానికి కొబ్బరికాయ మనం కలశంలో పెడతాం కదా, చాలామందికి అది ఒక డౌట్ ఉండేది, ఏం చేస్తారు ఏం చేస్తారు అని. అయితే నేను మా పంతులు గారిని అడిగితే అది గుమ్మానికి రెడ్ క్లాత్లో కట్టమని చెప్పారు. అది కట్టినప్పుడు చాలా మంచిగా అనిపించింది. అది ఎందుకో సడన్గా ఊడిపోయింది, ఇంకా అది తీసేసిన అప్పటి నుంచి నాకు అస్సలు ఏం అనిపించట్లేదు. ఈసారి కూడా మళ్ళీ అది కట్టాలి.
ఇక్కడ మొత్తం ఇది మెయిన్ డోరు, ఇటు సైడు ఇది ఈశాన్య మూల ఉంటుంది కదా, అక్కడ కాసేపు అయితే ఇట్లనే వెలిగించాను. ఎటువంటి ఇంకా దృష్ట శక్తులు అంటే దృష్ట శక్తులు అలాంటివి ఏమి ఉండవులేండి. కాకపోతే నరదిష్టి అంటారుగా, అది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. దిష్టి అనేది నమ్మని వాళ్ళైతే కొంతమంది ఉంటారు, కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరన్నా నేను మా విలేజ్లో అంటే మా ఊర్లో ఉన్నప్పుడు నేను పెరుగన్నం తింటుంటే ఒక ఆమె వచ్చి చూసింది. అసలు సార్ అదంతా నొప్పి ఒకలాగైంది. అసలు నిజానికి దిష్టి అని నమ్మలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను, ఎందుకంటే స్వయంగా నాకు ఎన్నోసార్లు అట్లా జరిగింది కూడా. ఎవరైనా మన ఫుడ్ తినేటప్పుడు వచ్చినాక తర్వాతనైతే నిజంగా అలా ఎన్నోసార్లు జరిగింది. అందుకే నేను నమ్ముతాను ఖచ్చితంగా. ఇలాంటిది కూడా ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పినవి ఖచ్చితంగా పాటించాలి. అది మంచి జరుగుతుందంటే పాటించాలి. ఏదో అవి మేము నమ్మంలే, ఇలాంటి నమ్మంలే అంటే కొంతమంది ఉంటారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళే. కానీ నా నేనైతే నమ్ముతాను. ఎందుకంటే నా మూడ్ అంత సాడ్గా ఉన్నప్పుడు ఇలా వేసుకున్నప్పుడు నా నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా అసలు మంచి ఫీల్ వచ్చిందని చెప్పాలి. ఇప్పుడు అదంతా కాలింది కదా, అవి కాలిన తర్వాత ఇందులో ఆ గుగ్గిలం ఏదైతే ఉందో అది కూడా మొత్తం బొగ్గులాగా తయారైంది. ఇప్పుడు దానిపైన ఒక ఇంకా కొన్ని ఐదు మిరియాలు వేసాను నేను. ఫస్ట్ సెవెన్ అని చెప్పాను కదా, మళ్ళీ తర్వాత ఫైవ్ వేసాను. మిరియాలు కానీ యాలకులు కానీ వేసుకోవచ్చు. అంటే మనకు దిష్టికి ఎక్కువ మిరియాలు వాడతారు కదా, అందుకే నేను మిరియాలు వేసాను. ఇలా ఇప్పుడు పొగని చూపిస్తున్నాను. మొత్తం ఆ పొగ ఏదైతే ఉందో, మిరియాలు కాలుతున్న పొగ ఏదైతే ఉందో అదంతా కూడా ఇప్పుడు ఆకుల నుంచి, కాలిన ఆకుల నుంచి కూడా పొగ అనేది వస్తుంది. ఆ పొగ అంతా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి వారం ఇట్లనే కాదు, ఒక్కొక్క వారం మారుస్తూ వేసుకోవాలి. ఒక్కొక్క వారం కొన్ని కొన్ని మారుస్తూ ఇంగ్రీడియంట్స్ అందులో ఉండేవి మార్చుకొని వేస్తూ ఉండాలి. ఈ వారం అయితే ఇది వేసాను, నేను నెక్స్ట్ వారం కూడా వేస్తాను. ప్రతి వారం నేను మామూలుగా వేరే ధూపం అయితే వేస్తాను. ఇది మన ఇంట్లో వాళ్ళు వర్క్ చేసే ప్లేస్లో కూడా వేయాలి. వేసినామనుకో వాళ్ళకు కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ స్మెల్ అదంతా కూడా కాసేపు అక్కడ పెట్టాను. మళ్ళీ లివింగ్ రూమ్లో కూడా ఇక్కడ కూడా ఒక దీపం వెలిగించేసి ఇక్కడ కూడా ఒక ఉంచాను చాలాసేపే, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచి అలా మొత్తం చూపించాను. అలా తిప్పిన తర్వాత కాసేపు పెట్టాను. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇలాంటివి చిన్న చిన్నవి రెమెడీస్ చేసుకుంటే మంచిదే. ఇవేమి మనం ఓన్గా కాదు, ఇవన్నీ మన పెద్దవాళ్ళు చెప్పినవి. అలాగే మన దగ్గరలో ఉన్న పంతులు కూడా చెప్తున్నారు కాబట్టి అవి ఇవి నమ్మి చేయడంలో ఎటువంటి మనకు సమస్యలు అయితే ఉండవు. మనకున్న సమస్యలు అయితే తీరుతాయి. ఇంట్లో ధూపం చిన్నప్పుడు కూడా పిల్లలు చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే ఆవు పిడక వేసి దానిపైన సాంబ్రాణి వేసి ఇల్లంతా తిప్పేవాళ్ళు. నాకు బాగా గుర్తుంది, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అలా బాగా చేసేవాళ్ళం. వాళ్ళకి ఏదైనా దిష్టి తగిలిందంటే ఇట్లా వాళ్ళు పడుకున్న దాని కింద కూడా నిప్పులు పెట్టేవాళ్ళు, ఎన్నెన్నో చేసేవాళ్ళు అసలు అప్పట్లో. అదేమి ఓ.
ఒక టెన్ ఇయర్స్ బ్యాకే కదా అట్లా చేసేవాళ్ళు. ఇక్కడ మెయిన్ గడప ముందు కూడా ఇవ్వాలి, గడపకు కూడా. ఎందుకంటే గడప అమ్మ దగ్గర కూడా, గడప తల్లి దగ్గర కూడా ఇక్కడ కాసేపు పెట్టాను నేనైతే. చాలాసేపు ఇదంతా అయిపోయిన తర్వాత అక్కడే పెట్టాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలానే మీరు కూడా మీ ఇంట్లో చెయ్యండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది జస్ట్ మనకు మంచి, మన ఇంట్లో మంచి జరగాలనే ఉద్దేశంతోనే ఒకటి మీకు షేర్ చేస్తున్నాను. Thanks for watching.